హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. Akhanda Thandavam ticket రేట్లు తగ్గుదల అనేది మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇది బాలకృష్ణ గారి చిత్రాలకే సాధ్యం. పబ్లిక్ని దండుకోవడం, పబ్లిక్ దోపిడీ, సినిమాల ద్వారా దోపిడీ చేయడం అనేది బాలకృష్ణ చిత్రాలకు జరగదు, జరగబోదు. ఎందుకంటే ఇది మరోసారి చేద్దాం వీడియో అని చేస్తున్నా, ఇంతకుముందు కూడా చేశాను. ఎందుకంటే ఇప్పుడు టికెట్ రేట్లు వచ్చేసి ధరలు మ్యాక్సిమం నేను చెప్పాను 600 కంటే ఎక్కువ ఉండదు అని చెప్పిన. ఇది ప్రీమియర్ షోలకే, ప్రీమియర్ షోలకు 600 కుదిరించారు. ఇటు పోతే ఐమాక్స్లో 100 రూపాయలు ఎక్కువ, సింగిల్ స్క్రీన్ థియేటర్లో 75 రూపాయలు పైగా. ఈ 1000 రూపాయల దోపిడీ, 2000 దోపిడీ, 1200 దోపిడీ అనేది బాలకృష్ణ చిత్రాలకు జరగదు. ఇది తేటతెల్లం. ఇది బాలకృష్ణ సినిమా అంటే సగటు ప్రేక్షకులకు న్యాయం జరిగేలా, టికెట్ ధరలలో న్యాయం జరిగేలా ఉంటుంది. ఇటు సినిమా పరంగా న్యాయం జరుగుతుంది, ఇటు టికెట్ రేట్ల ద్వారా కూడా న్యాయం జరుగుతుంది సగటు ప్రేక్షకులకు. ఇది బాలకృష్ణ గారికే సాధ్యం. ఎందుకంటే ప్రేక్షకుల దోపిడీ అనేది బాలకృష్ణ చిత్రాలకు, నందమూరి సినిమాలకు అనేది ప్రేక్షకుల దోపిడీ జరగదు. మరోసారి తేట తెల్లం అయిపోయింది. ఇది ఎందుకు చేస్తున్నా అంటే వీడియో మీరు అర్థం చేసుకోవాలి. ఇది ఎందుకంటే ప్రతిసారి నేను చెప్తుంటాను, ప్రేక్షకుల దోపిడీ అనేది బాలకృష్ణ సినిమాలకు జరగదు, ఎన్టీఆర్ సినిమాలకు జరగదు ప్రేక్షకుల దోపిడీ. నార్మల్ రేట్ల ధరలతోటే, టికెట్ల రేట్ల ధరలతోటే 200 కోట్లు కొట్టింది అఖండ ఫస్ట్ పార్ట్. కరోనా సమయంలో థియేటర్లకు రావాలంటే కూడా గజ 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 వణికిపోయిన సమయం కరోనా టైంలో. అలాంటి టైంలో కూడా అతి తక్కువ టికెట్ ధరలు, అతి తక్కువ టికెట్ ధరలతోటి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టినది బాలకృష్ణ గారే. ఇది అట్టి ముచ్చట కాదు, ఇది మామూలుగా కాదు, ఎవరికి సాధ్యం కాదు ఇది. అలాంటి రేట్లతోటి, నార్మల్ రేట్లతోటి బ్లాక్ బస్టర్ రికార్డులు కొట్టాడు అఖండ ఫస్ట్ పార్ట్ తోటి. తర్వాత వచ్చిన సినిమాలు కూడా నార్మల్ రేట్లతోటే అఖండ లెవెల్లోనే 4 హిట్లు వరుసగా కొట్టుకుంటూ పోయాడు. ఇది నార్మల్ రేట్లతోటే. నేను చెప్తున్నా నార్మల్ రేట్లే, ఇక్కడ రేట్లు నార్మల్ ఉంటాయి, టాక్ వస్తే మాత్రం బ్లాక్ బస్టర్ అవుతుంది. నేను మరోసారి చెప్తున్నా ఇది ఎందుకంటే బాలకృష్ణ చిత్రాలు అంటేనే ఇలా ఉంటాయి, నందమూరి వంశ చిత్రాలు అంటేనే అందరికీ సమపాలలో న్యాయం జరిగేలా, రేట్లలో అన్యాయం జరగకుండా సినిమా పరంగా రేట్లలో, టికెట్ రేట్లలో అన్యాయం ఎవరికి జరగకుండా తగు న్యాయం జరుగుతుంది ప్రేక్షకులకు, సగటు ప్రేక్షకులకు న్యాయం జరుగుతుంది బాలకృష్ణ ఎన్టీఆర్ చిత్రాలతోటే. ఇటు ఇండస్ట్రీ కూడా బాగుపడుతుంది, బయర్లు కూడా బాగుపడతారు. ఏది ఈ నందమూరి చిత్రాలతోటే. దేవర చిత్రానికి వచ్చిన లాభాలు ఒక్కొక్క బయర్ చెప్తాడు. బయర్లు అయితే విపరీతమైన లాభాలు పొందారు బయర్లు దేవర చిత్రానికి. ఇప్పుడు కూడా చెప్తారు వాళ్ళు స్వయంగా. అంటే అలా ఉంటుంది. ఏది నార్మల్ రేట్లతోటే నందమూరి ఫ్యామిలీ అనేది రికార్డులు పెడతారు. ఇప్పుడు 100 కోట్లు లేని హీరోకు ఏం చెప్తారు, 1000 రూపాయలు 1200 టికెట్లు పెట్టి 100 కోట్లు చెరువ కావాలి మా హీరో అని తాపత్రయపడతారు. వాళ్ళ తాపత్రయమే తప్ప ఇక్కడ 60 రూపాయల టికెట్ తోటి కూడా 100 రూపాయల టికెట్లతోటి కూడా ఇక్కడ బ్లాక్ బస్టర్ సాధ్యం చేసింది నందమూరి హీరోలే. వాళ్ళకి 100 కోట్ల షేర్ సినిమా లేదు ఇప్పటి వరకు. 100 కోట్ల సినిమా అనేది లేదు. లేక 1200, 1000 రూపాయల టికెట్లు పెట్టి కూడా వాళ్ళు ఈ ఫీట్ని సాధ్యం చేయలేదు. వాళ్ళతోటి కాదబ్బా. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఓన్లీ 60 రూపాయలు. నేను అఖండ సినిమాకి పోయినప్పుడు 60 రూపాయల టికెట్ తోటి పోయినా, 60 రూపాయల టికెట్లతోటి 200 కోట్లు గ్రాస్ వసూలు పెట్టింది బాలకృష్ణ ఇక్కడ. అలా ఉంటుంది బాలకృష్ణ గారితో. ఇది రీజనబుల్, అందరికీ న్యాయంగా రేట్లు తగు న్యాయంగా ఉంటాయి. ప్రేక్షకులు ఎక్కడ కూడా ఇది లాస్ అయ్యాము, ఈ రేట్ల వల్ల మేము లాస్ అయ్యాము అనేది ఉండదు. చిత్రంతో కూడా రేపు వచ్చే చిత్రం కూడా block buster attack, compulsory block buster hit అవుతుంది. ఇది బాలకృష్ణ గారి 6వ ఇండస్ట్రీ హిట్ చిత్రంగా నిలవబోతుంది. ఇది కన్ఫర్మ్, ఇది రాసి పెట్టుకోండి. నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నా, ఇది 100% ఇది బ్లాక్ బస్టర్ 6వ ఇండస్ట్రీ హిట్ బాలకృష్ణ గారికి. నేను చేసిన వీడియోలలో 5వ ఇండస్ట్రీ హిట్ వరకే చేశాను. ఇది 6వ ఇండస్ట్రీ హిట్ అవ్వబోతుంది బాలకృష్ణ గారికి, నందమూరి బాలకృష్ణ గారికి. ఇది రాసి పెట్టుకోండి. ఎందుకంటే మన నందమూరి హీరోల సినిమాలు అంటేనే సగటు ప్రేక్షకులకు కూడా న్యాయం జరుగుతుంది టికెట్ రేట్ల ద్వారా. ఇటు సినిమా ద్వారా ఇటు టికెట్ రేట్ల ద్వారా సగటు ప్రేక్షకులకు కూడా న్యాయం జరుగుతుంది. మరోసారి మీకు తెలియజేసుకుందామని వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై బాలకృష్ణ, జై ఎన్టీఆర్. ఉంటాను.